హలో అందరికీ, గోంగూర పచ్చడి జొన్న రొట్టె కాంబినేషన్ బాగుంటుంది కదా. సో గోంగూర పచ్చడి అయితే నేను ఎలా చేస్తానో నా స్టైల్లో చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు. సో నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ అయితే కడాయిల్లో కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసుకొని దాంట్లోనే కొంచెం జీలకర్ర, ఇంకా కొంచెం ఎల్లిపాయలు అన్నమాట. సో మీరు కారం ఎక్కువ తింటే ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేకుంటే తక్కువ. నాకైతే పచ్చిమిర్చితో ఇష్టం ఉండదు, పసరు పసరు అనిపిస్తుంది, అది గోంగూర పచ్చడే అనిపించదు. సో దీంట్లో నేను కొంచెం ధనియాలు అయితే వేస్తున్నాను. అవి బాగా వేగినాక ఇక అవి పక్కకు పెట్టేసి అదే ఆయిల్లో మంచిగా ఆరపెట్టిన గోంగూర అయితే వేసేసుకొని అది పావు గంట పది పదిహేను నిమిషాల్లో మంచిగా ఉడికిపోతుంది, దగ్గరకు అయిపోతుంది అన్నమాట. సో ఆ తర్వాత ఫస్ట్ అయితే ఎండుమిర్చి నేను రుబ్బుకున్నా, అది కొంచెం పక్కకు తీసేసి ఆ తర్వాత గోంగూర అయితే దాంట్లో కలిపేసి ఇక రుబ్బుకున్నా. రుబ్బేసి ఇక తినడమేనండి. లాస్ట్లో కొంచెం ఆనియన్ వేసి కొంచెం రుబ్బాలన్నమాట. సో నేను మిక్సీ పట్టాను కాబట్టి ఆనియన్ కూడా మిక్సీ పెట్టేసిన. రోట్లో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఈ గోంగూర పచ్చడి అయితే, మీరు ట్రై చేయండి. కొంతమంది ఏంటంటే ఇదంతా మిక్సీ పట్టినాక లాస్ట్కి దాన్ని తాలింపు చేస్తారు. నేనైతే ఇలా తాలింపు చేయను. ఫస్ట్ అయితే ఎండుమిర్చి మిక్సీ పడతాం కదా, ఆ పౌడర్ కొంచెం పక్కకి వేసేసుకోవాలి. అది వేడి వేడి అన్నంలో ఎంత బాగుంటుందంటే అబ్బబ్బబ్బా, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటుంది. సో మీరు గోంగూర పచ్చడి ఎలా చేస్తారో చెప్పండి. నేనైతే ఇలానే చేస్తాను. రోటీలో అయితే చాలా బాగుంటుందండి. చిన్నప్పుడు రోటీలోనే చేసేది, బాగా మిస్ అయిపోతున్నా అసలు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.